మనం ఇందాక అనుకున్నాం కదా రామాలయం అని, రామ రామాలయం కూడా ఒక వీడియో చేస్తున్నాను. ఈ విధంగా రామాలయం ఉంది. ఈ విధంగా అన్ని బట్టలు కానీ సో షాంపులు అన్ని ఈ విధంగా ఇక్కడ షాపులో దొరుకుతాయి. ఇక్కడే పక్కన రామాలయం. ఇది పైన హైవే. ఇది రామాలయం ఫ్రెండ్స్, దర్శించుకోండి. బీచుపల్లి ఆంజనేయ స్వామి టెంపుల్, ఎర్రవల్లి పక్కల మెయిన్ ఎంట్రన్స్ అది. అది రామాలయం. పక్కలంతా రూమ్స్. జాతర అయినప్పుడు ఇక్కడ అన్ని రూమ్స్ కూడా అవైల అవైలబుల్ ఉంటాయి తక్కువ రేట్లో. ఈ విధంగా రౌండ్ అప్ మెట్లు, రౌండ్ అప్ రూమ్స్ ఉన్నాయి. ఊళ్ళో లోపల కూడా మ్యారేజెస్ కూడా జరుగుతుంటాయి. ఇట్లా బయట కూడా టెంట్లు వేసి ఈ విధంగా పెళ్ళిళ్ళు కూడా చేసుకోవచ్చు ఇక్కడ. అక్కడ గోమాతలు, యాగశాల. ఇది రామాలయం నేను చూపిస్తాను. ఇప్పుడు ప్రస్తుతానికి ఇక్కడ సరస్వతి దేవి టెంపుల్ కూడా పక్కనే ఉంది. సరస్వతమ్మ అమ్మవారు, వరాహస్వామి వాళ్ళు ఉన్నారు. ఒకసారి ఈ టెంపుల్ కూడా చూపిస్తాను. ఇటు నుంచి కూడా ఎంట్రన్స్ ఉంది, ఇట్లా కూడా రావచ్చు.
పడతాను.
సరస్వతి దేవి అమ్మవారు.
దీర్ఘసుమంగళీ భవ మనోవాంఛాఫలసిద్ధిరస్తు తథాస్తు. శతమానం భవతి పురుషేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఆచూతపత్రం శుభకంకణం వా పినాకిరక్షా వేదాక్షకంకణం లక్ష్మీ నృసింహస్య కటాక్షకంకణం కరోమి దాంపత్య అభివృద్ధి కంకణం. ఈ చేతికి దానికి ఎడమ చేతికి బధ్నామి దక్షిణహస్తేన సూత్రం శుభప్రదం పుత్రపౌత్రాభివృద్ధిం చ దేహి మే రమే రమే. కంకణధారణ ముహూర్త సుముహూర్తో అస్తు. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే తేంద్రియుగం స్మరామి. శతమనం భవతి శతాయు పురుష శతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. అమ్మ ఒకరు లేచి అమ్మాయికి కట్టండి వాసింగా, ఒకరు అబ్బాయికి కట్టండి. పక్కన వదిన కట్టొచ్చమ్మా, ఎవరు బాబు కట్టండి. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంద్రియుగం స్మరామి. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. బాహింగధారణ ముహూర్త సుముహూర్తో అస్తు.
ఇప్పుడు మనం చూసిన సరస్వతి దేవాలయంలో ముగ్గురు ముగ్గురు ఆలయాలు చూసాము ఇక్కడ. ఇప్పుడు రామాలయం ఇక్కడ బీచుపల్లి ఆంజనేయ స్వామి టెంపుల్ రామాలయం. మనం అటు ఎంట్రన్స్లో వచ్చాము కదా, ఇప్పుడు ఇలా వెళ్తున్నాం. ఇక్కడ కూడా లోపల మ్యారేజ్ జరుగుతుంది చూడండి ఒకసారి.
విక్రమరాజునామధేయస్య మనీషా నామ్ని
వీళ్ళు భజంత్రి లక్ష్మణ్ గారు, భజంత్రి భీమన్న గారు ఇక్కడ ఆస్థాన విద్వాంసులుగా కొనసాగుతున్నారు. మన యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరూ వీళ్ళు షేర్ చేయాలని కోరుకుంటున్నాం. ఇక్కడ కూడా కళ్యాణం జరుగుతుంది. మనం ఇందాక అక్కడ చూసాము, ఇప్పుడు ఇక్కడ కూడా కళ్యాణం జరుగుతుంది. కళ్యాణానికి వీళ్ళంతా బంధువులంతా రెడీగా ఉన్నారు. అమ్మాయి అబ్బాయి కూడా రెడీగా ఉంది. భీమన్న గారు ఇక్కడ చూడండి. భీమన్న గారు యూట్యూబ్లో అవుతున్నారు మీరు. లక్ష్మణ గారు గోవింద.
స్థైర్య ధైర్య.